తీర్పు అన్నారు కాబట్టి తీర్పు రాతపూర్వకంగా ఉండాలి, అందువల్ల మీ ముందు ఉంచాలి, తీర్పు ప్రొనౌన్స్ చేయాలి కదా. ఈరోజు ఈ సాయంకాలం ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొనటానికి వేంచేసిన మీ అందరికీ, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు శ్రీ బొమ్మిడాల కృష్ణమూర్తి గారికి, నాగేశ్వరరావు గారికి, ఈనాటి కథానాయకుడు మండలి బుద్ధప్రసాద్ గారికి, మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రవికృష్ణ గారికి, ఈ భారతీయ విద్యాభవన్ కార్యవర్గ సభ్యులకు అందరికీ, లక్ష్మీనారాయణ గారికి, మాజీ ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కేజీ శంకర్ గారు, వారి సతీమణి గారికి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, పెద్దలకు, పిల్లలకు, మాతృమూర్తులకు, స్త్రీలకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను. అసలు ఈ టైటిల్ వింటుంటేనే ఎంతో సృజనాత్మకంగా, ఎంతో హాయిగా ఉంటుంది ఈ మాట సదాస్మరామి బై శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు. దీన్ని, ఇంత చక్కటి పుస్తకాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ప్రచురణ బాధ్యతలు తీసుకున్నటువంటి మన బొమ్మిడాల కృష్ణమూర్తి గారికి, వారి ఫౌండేషన్కి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన సంస్కృతిని కాపాడేది మన మాతృభాష. మాతృభాషను గౌరవించేటువంటి వారే నిజమైనటువంటి సాహితీ మిత్రుడు. బాగానే ఉంది చక్కగా. అలాంటి సాహితీ మిత్రుడు, సహృదయుడు, మాతృభాషా ప్రేమికుడు మన మండలి బుద్ధప్రసాద్ గారు. వారు వ్రాసినటువంటి సదాస్మరామి పుస్తకంలో ముప్పై ముప్పై తొమ్మిది మంది సాహితీ ఉద్దండులను గురించి వారు ప్రస్తావించారు. ఇందులోని వ్యాసాలన్నీ కూడాను అనేక సందర్భాల్లో వారు జయంతుల రూపంలోనో వర్ధంతుల రూపంలోనో ప్రచురించిన వ్యాస రచనల సంపుటీకరణే ఈ పుస్తకం. వివిధ సాహితీ ప్రక్రియల్లో నిష్ణాతులైనటువంటి కవి పండితుల ప్రస్తావన ఇందులో ఉన్నది. అడవి బాపురాజు గారు మొదలుకొని సుసర్ల దక్షిణామూర్తి గారి వరకు అకారాది క్రమంలో వారు వ్రాసి రాయటం జరిగింది. ఈ పుస్తకంలో చిత్రకారులు యొక్క విషయము, చరిత్రకారులు, గాన కళాకోవిదులు, నాట్యకారులు, నవలా రచయితలు ఎందరినో వారు స్మరించడం జరిగింది. వారందరూ వారి వారి రంగాల్లో ఉద్దండులే.
ఈ భావి తరాలకు స్ఫూర్తిదాయకమైన చరిత్రను అందించాలనేటువంటి ప్రయత్నమే ఈ యొక్క పుస్తకం యొక్క ఆవిష్కరణ. ఈ పుస్తకంలో ఉన్నటువంటి సాహితీ శిఖరాలందరితోనూ బుద్ధప్రసాద్ గారికి ప్రత్యక్షంగా పరి పరిచయం ఉన్నది. అందువల్లనే వారు విషయాల్ని స్పష్టంగా రాయగలిగారు. వారి అనుభవాలను, వారి యొక్క ఆత్మీయతలను ఇందులో పంచుకోవటం జరిగింది. వారికి తారసపడేటువంటి సాహితీమూర్తులు చెప్పిన అతి చిన్న చిన్న విషయాలను కూడా ఎంతో నిశ్చితంగా పరిశీలించి ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఇక పుస్తకం విషయానికి వస్తే మనిషిని మనీషిగా మార్చినటువంటి అడవి బాపిరాజు గారి గురించి, జోసెఫ్ ప్రభాకర్జీ ఎలా అయినాడు, వారి ఆ యొక్క వైనాన్ని గురించి ఇందులో ప్రస్తావించడం జరిగింది. అలాగే దివిసీమ ఉప్పెన సమయంలో బుద్ధప్రసాద్ గారికి ప్రభాకర్ గారితో సహచర్యం లభించటం, అనేక విషయాల్లో వారు వారు పంచుకున్నటువంటి ఇటువంటి అనేకటువంటి విషయాలు వాటన్నిటిని కూడా వారి యొక్క ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. గురుదేవుడిగా అడవి బాపిరాజు గారు శిష్యవాత్సల్యాన్ని పుత్రవాత్సల్యంగా మలిచి గడ్డిపోచను బ్రహ్మాస్త్రంగా మలిచి నిరూపించారు. బాపిరాజు గారు చిత్రకారుడే కాదు, సంగీత నాట్యాది కళల విశ్లేషకుడు కూడా. కవి, నవల రచయిత, అన్నిటికీ మించి గొప్ప విద్యావేత్త. కాబట్టే సమకాలీనులకు ఆత్మీయుడు ఆత్మీయుడుగా ఆయన జీవించారు. బాపిరాజు గారు అంటారు, బుద్ధప్రసాద్ గారు అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేశారని. సాహిత్యాన్ని చిత్రకళా క్యాన్వాస్గా మార్చారన్నది నిస్సందేహం. ఇకపోతే మరొక ఉద్దండుడి గురించి ఆయన ప్రస్తావిస్తూ, నడిచే సాహితీ గ్రంథాలయంగా ప్రసిద్ధుడు, కవి, విమర్శకుడు, పరిశోధకుడు అయినటువంటి రాపాక ఏకాంబరాచార్యులు గారి గురించి కూడా ఈ పుస్తకంలో వారు చక్కగా వివరించడం జరిగింది. వారి ఇరువురి సాంగత్యాన్ని కూడా చక్కగా ఈ పుస్తకంలో చెప్పడం జరిగింది. అలాగే కథల రాణి యద్దనపూడి సులోచనారాణి గారి నవలా ప్రస్థానాన్ని సవివరంగా ప్రస్తావించి వారితో వారితో ఉన్నటువంటి ఆత్మీయ అనుబంధాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. ఇక దాశరథి కృష్ణమాచార్యుల రచనా వైదుష్యాన్ని భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని స్మరించుకుంటూ వారితో పంచుకున్నటువంటి సందర్భాలు, అనుభూతులను గురించి కూడా ఈ పుస్తకంలో తెలియజేయడం జరిగింది. ఆ మహనీయుల సందర్శనా భాగ్యం, సహచర్య భాగ్యం మహా అదృష్టంగా భావించారు మన బుద్ధప్రసాద్ గారు. మనుషులు మంచి చేస్తే అది వారి ఎముకలతోనే ఉండిపోకూడదు, అది నలుగురికి తెలియజేసినప్పుడే దానికి సార్థకత అన్న షేక్స్పియర్ యొక్క మాటలు నిజమయ్యేలాగా ఈ పుస్తకం నేటి తరానికి స్ఫూర్తిదాయకం అవుతుందని నా యొక్క ఆకాంక్ష.
వంద మందికి పైగా మహానుభావుల జీవిత చరిత్రలు రాసి నా శిల్పి వ్రాసిన శిల్పి రావినూతల శ్రీరాములు గారు. వారు వ్రాసిన దుగ్గిరాల గోప గోపాలకృష్ణయ్య గారి గ్రంథాన్ని మన మండలి బుద్ధప్రసాద్ గారికి అంకితం ఇచ్చారు. ఈ విషయాన్ని కూడా ఆయన వ్యాసంలో గుర్తు చేసుకున్నారు. అంతేకాక బుద్ధి ప్రసాద్ బుద్ధప్రసాద్ గారు నాన్నగారు శ్రీ మండలి వెంకటకృష్ణరావు గారి జీవిత చరిత్రను మహితాత్ముడు అన్న పేరుతో శ్రీరాములు గారు రాశారు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే రావిప్రోలు సుబ్రహ్మణ్యం గారు అనేక ప్రాజెక్టుల నిర్మాణ విషయాల్లోనూ చారిత్రక స్థలాల పరిరక్షణలోనూ చేసిన కృషి ప్రపంచ చరిత్ర పరిశోధకులకు ఎలా మార్గదర్శకం అయ్యారో ఇందులో వివరించారు. ఈ పుస్తకంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి తనకున్న అనుభవాలను కూడా పంచుకున్నారు. ఆయన ఒక్క మాటలో బాలసుబ్రహ్మణ్యం గారి నుంచి వర్ణిస్తూ తీపి పాటల తేనె మనిషి అంటాడు ఆయన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని. అట్లా ఎస్పి గారి భాషాభిమానం ఎంతో మహోన్నతమైనదిగా చక్కగా ఇందులో వివరించారు. ఇలాంటి పుస్తకాలు ఎన్నటికీ సమగ్రంగా అనడానికి వీల్లేదు, సంగ్రహంగా తనదైన శైలిలో ఆవిష్కరించారు ఈ అక్షర ప్రేమికుడు. ఎవరికైతే సుగుణాలు అంతర్లీనంగా ఉంటాయో వారికే సత్పురుషుల సత్పురుషుల యొక్క సాంగత్యం లభిస్తుంది. అందులో మన బుద్ధప్రసాద్ గారు అదృష్టవంతుడని నేను చెప్పాలి. ఆ కోవకు చెందిన వ్యక్తి కాబట్టే ఆయనకు ఇంతమంది సాహితీమూర్తుల సాంగత్యం లభించింది. ఇలాంటి రచనలకు దోహదం చేస్తోంది. బుద్ధప్రసాద్ గారిలో ఉన్న మరో గొప్ప విషయం ఏమిటంటే, తనకు తారసపడిన వ్యక్తులు చెప్పిన అతి చిన్న విషయాన్ని కూడా గుర్తుంచుకొని నిశితంగా పరిశీలించే వారు వారు ఈ గ్రంథంలో ఎన్నో ఉదాహరణలు కనపడతాయి. వారికి అందరూ కావాలి. తనకు తెలిసిన వారందరినీ మరికొందరికి పరిచయం చేయడం వారి యొక్క నిర్మల సంస్కారానికి నిదర్శనం. గతించిన మహానుభావులను ప్రస్తావించినప్పటికీ వారందరూ వారి వారి రచనల్లో సాహితీ కృషితో మనతోనే ఉన్నారు. అందుకే వారు సదాస్మరామి. ఇది వారు ముందుగా నాకు ఈ పుస్తకం ఇచ్చినందుకు చదివి నా అనుభవాన్ని కాగితం రూపంలో పెట్టడం జరిగింది. అది మీ ముందు ఉంచడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి మరి పెద్దలందరికీ కూడాను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.